నటి వరలక్ష్మి శరత్ కుమార్ పరిచయం అక్కర్లేని పేరు. నటుడు శరత్ కుమార్ గారి కూతురుగా మన ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. రీసెంట్గానే హనుమాన్ సినిమాలో హీరోకి అక్క క్యారెక్టర్లో నటించి మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. అలానే మంచి మంచి వరుస సినిమాలు అలానే వెబ్ సిరీస్తో అందరినీ అలరిస్తున్నారు. రీసెంట్గానే వరలక్ష్మి శరత్ కుమార్కి ఎంగేజ్మెంట్ జరిగింది. తను పెళ్లి చేసుకోబోయే అబ్బాయి పేరు నికోలై సచ్దేవ్. అయితే నికోలైకి ఇది సెకండ్ మ్యారేజ్. నికోలైకి అంతకు ముందే పెళ్ళయి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఆ పిల్లల్ని కూడా వరలక్ష్మి శరత్ కుమార్ ఇప్పుడు బాగా చూసుకుంటున్నారు. అందరూ కలిసి రీసెంట్ గానే దుబాయ్ వెళ్ళి పెళ్లి షాపింగ్ కూడా చేసుకొని వచ్చారు. దుబాయ్ నుండి తిరిగి రాగానే వరలక్ష్మి అలానే నికోలై ఇద్దరూ కలిసి మన టాలీవుడ్ సెలబ్రిటీస్ కొంతమందిని మీట్ అయ్యి వారికి పెళ్లి శుభలేఖలు ఇస్తున్నారు. అందులో భాగంగా ఈ రోజు అల్లు అర్జున్ అలానే అల్లు అరవింద్ గారిని మీట్ అయ్యారు. వారికి శుభలేఖలు ఇస్తున్న కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకుంటూ "Thank you so much for the warm welcome" అంటూ బ్యూటిఫుల్ క్యాప్షన్ యాడ్ చేశారు. ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా వరలక్ష్మి దంపతులకి అడ్వాన్స్గా మ్యారేజ్ విషెస్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని టాలీవుడ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన Crazy Telugu Updates ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.